మాజీ మంత్రి కొడాలి నాని వైసీపీ నాయకుడు, తెలుగుదేశం పార్టీ హిట్ లిస్ట్లోను రెడ్ బుక్లోను మొట్టమొదటి పేరుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడిని అత్యంత దారుణంగా బండబూతులతో విమర్శించిన వ్యక్తి కొడాలి నాని. ఆయన మీద తెలుగుదేశం కార్యకర్తలకు కూడా గొంతు వరకు ఉంది. అయితే ఆయన్ని ఇప్పటివరకు అరెస్ట్ చేయకపోవడం మీద టీడీపీలో ఒక చర్చ కూడా ఉంది. ఆయన అనారోగ్య కారణాలతో హైదరాబాద్లో ఉండటం, ఆ తర్వాత హైదరాబాద్లో వైద్యం చేయించుకొని ఆయనకి గుండెకి ఏదో సంబంధించి ఇబ్బంది వచ్చిందని చెప్పి బాంబే వెళ్ళి ఆపరేషన్ చేయించుకోవడం జరిగింది. ఆయన విదేశాలకు వెళ్తాడేమోననే భయంతో ఆయన గుడివాడలో ఉన్నప్పుడు పాస్పోర్ట్కి అప్లై చేసుకుంటే పోలీసులు రిజెక్ట్ చేశారు. హైదరాబాద్లో బహుశా వేరే అడ్రస్తో ఆయన పాస్పోర్ట్కి అప్లై చేసుకునే అవకాశం ఉందేమోనని పోలీసులు అనుమానించి అన్ని లుకౌట్ నోటీసులు కూడా ఇచ్చారు. సో ఆయన దేశం వదిలి వెళ్ళిపోయే అవకాశం లేదు. ఇప్పుడు ఆయనకి హఠాత్తుగా ఆయన ఒక రావి వెంకటేశ్వరరావు బట్టల దుకాణం మీద ఆయన ఆయన అనుచరులు దాడి చేశారు అని గతంలోనే ఆయన మీద కేసు నమోదైంది. ఆ కేసుకు సంబంధించి తనకు బెయిల్ ఇవ్వమని ఆయన హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు నువ్వు కింది కోర్టుకు వెళ్ళి అక్కడ బెయిల్ తీసుకో, షూరిటీలు ఇచ్చని చెప్పింది. సో ఆ బెయిల్ తీసుకోవడానికి ఆయన సంవత్సర కాలం తర్వాత తన నియోజకవర్గమైన గుడివాడ వచ్చారు. గుడివాడలో కోర్టుకు హాజరయ్యి షూరిటీలు ఇచ్చి బెయిల్ తీసుకున్నారు. ఆయన ఇప్పటికి కూడా బాంబేలో తన గుండె ఆపరేషన్ జరిగింది కనుక దానికి సంబంధించిన జాగ్రత్తలతోనే ఆయన కోర్టుకు వచ్చారు. కోర్టుకు వచ్చిన సందర్భంగా సంవత్సరం పాటు ఆయన తన నియోజకవర్గం దూరంగా ఉన్న నేపథ్యంలో ఆయన్ని నాయకులు, కార్యకర్తలు కలుస్తున్నారు. ఈ కలయికలు, ఈ వ్యవహారాల మీద పోలీసులు నిఘా ఉంది. అయితే ఇంతకాలం ఆయన ఇంత చంద్రబాబు నాయుడిని వీళ్ళందరినీ కూడా ఇంత దారుణంగా విమర్శించిన వ్యక్తిని ఇంతకాలం అరెస్ట్ చేయకపోవడం ఏంటని కార్యకర్తల్లోనూ టీడీపీ నాయకుల్లోనూ అసంతృప్తి ఉంది. అయితే ఆయన్ని ఈ పరిస్థితుల్లో అరెస్ట్ చేస్తే ఆయన అనారోగ్య కారణాలు చూపించి తక్షణం బెయిల్ తెచ్చుకునే అవకాశం ఉంది కనుక ఆయనకు కొంత సమయం ఇచ్చి ఆయన ఆరోగ్యం కుదుట పడిన తర్వాత ఆయన మీద అరెస్టుల దాడి ప్రారంభించాలని టీడీపీ భావిస్తుంది అని వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. ఆయన కొంతకాలం తర్వాత అయినా అరెస్టులు ఎట్టి పరిస్థితుల్లో తప్పవు అని వైసీపీ నాయకులు భావిస్తున్నారు.